ఈ కార్యక్రమానికి బంధుమిత్రులకు, అలాగే రాజేషన్న గారికి, సార్ గారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, అక్క ఎన్ని రోజులు మన తోడుగా ఉండి ఈరోజు అక్క కనబడతలేదంటే చాలా బాధాకరం. ఆ దేవుడు ఎలా తీసుకుపోయిండో, ఎంత మంచి మనసున్న అక్క, మాటల కలుపుగోలు అక్క కొండగొర్ల చంటక్క గారు ఎక్కడున్నా కానీ అక్క ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, జోహార్ చంటక్క.
జోహార్, జోహార్.
ఎలా, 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 ఎలా జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా అక్క చంటక్క మరణము. ఎలా,
ఎలా, ఎలా, ఎలా, ఎలా జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా అక్క చంటక్క
మరణము. ఎలా, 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 ఎలా జరిగనే తల్లి తప్పిదము, కొండగొర్ల ఇంటిలోన కన్నీటి సంద్రము.
ఎలా, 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 ఎలా జరిగనే తల్లి ఇంత ఘోరము, కొండగొర్ల ఇంటిలోన కన్నీటి సంద్రము.
కొండగొర్ర ఇంటిలోన సూర్యుడస్తమించెను.
కొండగొర్ల ఇంటిలోన సూర్యుడస్తమించెను.
కొండగొర్ల ఇంటిలోన సూర్యుడస్తమించెను.
కొండగొర్ల ఇంటిలోన సూర్యుడస్తమించెను.
తను రాదని చిమ్మని చీకటి రాజ్యమేల వచ్చెను.
రాదని చిమ్మన చీకటి రాజ్యమేల వచ్చెను.
నువ్వు లేక నీ ఇల్లు చీకటైపోయెను. ఎలా, ఎలా,
ఎలా, ఎలా, ఎలా జరిగెనే తల్లి ఇంత ఘోరము. అయ్యో. కొండగొర్ల ఇంటిలోన దాడి చేసే కాలము.
ఎలా, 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 ఎలా జరిగెనే తల్లి తప్పిదము, కొండగొర్ల ఇంటిలోన కన్నీటి సంద్రము.
ఎలా, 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 ఎలా జరిగనే తల్లి ఇంత ఘోరము, కొండగొర్ల ఇంటిలోన కన్నీటి సంద్రము.
నీ భర్త రాజేషు నువ్వేడని అడిగినా, నీ కొడుకు సింధుకరు అమ్మా అని ఏడ్చెనా.
అమ్మా అని ఏడ్చెనా, అమ్మా అని ఏడ్చెనా.
నీ కోడలు సరస్వతి అత్తమ్మని ఏడ్చెనా, బిడ్డ సింధూజ అమ్మేదని ఏడ్చెనా.
అమ్మేదని ఏడ్చెనా, అమ్మేదని ఏడ్చనా.
అల్లుడు సంతోషు చిన్న బిడ్డ చందన.
అల్లుడు సంతోషు చిన్న బిడ్డ చందన.
ఏ దారిన వస్తవని ఎదిరి చూస్తున్నారు. ఎలా
ఎలా ఎలా ఎలా ఎలా జరిగనే తల్లి ఇంత ఘోరము, కొండ గొర్ల వాళ్ళ ఇంటిలోన కన్నీటి సంద్రము.
ఎలా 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 జరిగనే తల్లి తప్పిదము, కొండగొర్ల ఇంటిలోన కన్నీటి సంద్రము.
ఎలా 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 జరిగనే తల్లి తప్పిదము, కొండగొర్ల వాటిలోన కన్నీటి సంద్రము.
అందరూ అడుగుతుంది అక్క ఏదని.
అందరూ అడుగుతుండ్రు అక్క ఏదని.
అందరూ అడుగుతుంది చంటక్క ఏదని.
అందరూ అడుగుతుండ్రు చంటక్క ఏదని.
ఎలా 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 జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా అక్క చంటక్క మరణము.
ఎలా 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 జరిగనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా అక్క చంటక్క మరణము.
జోహార్ చంటక్క గారికి.
జోహార్, జోహార్.